అందరికీ నమస్కారం. ఈ మధ్య FM radio పెట్టుకోగానే పాటలు వింటూ ఉంటుంటే నేను గర్వంగా చెబుతున్నాను, సూపర్ 6 సూపర్ హిట్ అని చంద్రబాబు నాయుడు గారి అడ్వర్టైజ్మెంట్ ఒకటి వస్తూ ఉంది. దాని తర్వాత నిన్న అనంతపూర్లో చాలా పెద్ద బహిరంగ సభ పెట్టుకున్నారు, సూపర్ 6 సూపర్ హిట్. అసలు సూపర్ 6 ఏంటి, సూపర్ హిట్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన సూపర్ 6 పథకాలు ఏంటి, అవి ఏ రకంగా సూపర్ హిట్ అయినాయి ఒకసారి చూసుకుంటే, ఆయన ఇచ్చిన సూపర్ 6లో మొదటి హామీ నిరుద్యోగ యువతకు 20 లక్షల ఉద్యోగం, నిరుద్యోగ యువతకు ప్రతి నెల 3,000 నిరుద్యోగ భృతి. This is the first super 6లో first point ఇది. మీకు తెలుసు ఏమైందో. రెండో హామీ రైతు భరోసా. రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకి 20,000 ఆర్థిక సాయం. దాన్ని కేంద్ర ప్రభుత్వంతో కలిపి 20,000 అని తర్వాత సవరించారు. లాస్ట్ ఇయర్ కూడా దాన్ని ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం 7,000 వేసినట్టుగా పేపర్లో చూశాను. ఇది రెండైనాయి కదా. మూడో హామీ, బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి 1వ తారీఖు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి విద్యార్థికి 20,000, 15,000 తల్లికి వందనం అని చెప్పారు. లాస్ట్ ఇయర్ దాన్ని ఊసేలేదు. ఈ సంవత్సరం 13,000, 12,000, 11,000 కింద వేశారు. నాలుగోది, రాష్ట్రంలో ఉన్న మహిళలకు 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు, 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు నెలకు 15,000 ఆర్థిక సాయం, 1,500 ఆర్థిక సాయం. ఇది లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది.
ఈ గవర్నమెంట్లో ఇది కానీ ఇస్తే ఆయన పొడుగు మనిషి ఎర్రన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు అన్నారు రాష్ట్రం దివాలా తీస్తుంది అన్నారు. అసలు అనౌన్స్ చేయడం ఎందుకు, ఆ మాటలు ఎందుకు? కొత్త గవర్నమెంట్ ఇచ్చింది కదా, మీకు చేత కాలేదు, అది ఫెయిల్. ఐదోది దీపం పథకం. ఐదో దీపం పథకంలో నిన్న మీటింగ్లో కూడా చాలా లెక్కలు చెప్పాడు ఆయన. కానీ తీరా చూస్తే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ సంవత్సరం 4 నెలలు అయింది. అంటే సంవత్సరం 4 నెలలు అయింది అంటే 4 సిలిండర్లు ఇవ్వాలి. 4 నెలలకు ఒక సిలిండర్ చెప్పున సంవత్సరానికి 3 సిలిండర్లు, 3 4 12. ఆయన ఇచ్చిన సిలిండర్లు ఎంత ఇచ్చారు అంటే ఒకటే ఒక సిలిండర్ ఇచ్చారు. తెక్కని 3 ఇవ్వకుండా అది కూడా సక్సెస్ అని నిస్సగ్గుగా చెప్పారు. ఆరోది ఉచిత బస్సు. ఆరోది మనం చూసుకున్నట్లయితే ఆరోది మొన్న ఒక సంవత్సరం ఇవ్వకుండా రేపు మొన్న ఆగస్టు 15తో ఇస్తున్నారు. అది కూడా కొన్ని బస్సులు కావట్లేదు. పోనీ ఎనీహౌ is is success. ఒక పథకం సక్సెస్ పెట్టుకుని 2 పథకాలు, తల్లికి వందనం కూడా కన్సిడరేషన్లో తీసుకుందాం. ఈ 2 పథకాలు ఒక సంవత్సరం ఎగ్గొట్టి రెండవ సంవత్సరం నుంచి ఇస్తూ ఇవన్నీ సక్సెస్ అని ఆయన బహిరంగ సభ పెట్టడంలో అర్థం ఏంటో నాకేం అర్థం అవ్వలే. ఇకపోతే ఆయన ఇచ్చిన హామీలు చూద్దాం. అన్నా క్యాంటీన్లు ఆయన హామీ ఇవ్వలే, అన్నా క్యాంటీన్లు పెడతారని హామీ ఇవ్వలేదు. కానీ ఆయన అన్నా క్యాంటీన్లు పెట్టి ఆయన అందరికీ కూడా దానం చేస్తున్నాడు. We appreciate him for that. తర్వాత 50 ఏళ్ళకే 4,000 పెన్షన్ ఇస్తా అన్నారు బీసీలకు. అది ఏమైందో తెలియదు. తర్వాత బీపీ షుగర్ వంటి మందులకు, బీపీ షుగర్ వంటి వ్యాధులకు ఉచితంగా మందులు ఇస్తా అన్నారు. ఆయన మేనిఫెస్టోలో పెట్టి నేను చెప్తున్నది. దాని గొడవ అసలు నా మీటింగ్లో ఎత్తనే లేదు. ఉచిత ఇసుక ఏ రకంగా ఉంటున్నదో నేను చెప్పవసరం లేదు, చాలా సందర్భాల్లో చెప్పాను. ఇది ఎమ్మెల్యేలకి ఒక వ్యాపారం.
డబ్బులు వచ్చే వ్యాపారంలాగా నడపబడుతుంది. పేదలకు కానీ సామాన్యులకు కానీ ఉచిత ఇసుక అన్నది అందట్లేదు. దాంట్లో గవర్నమెంట్ ఏదైతే పాలసీ పెట్టుకుందో కంప్లీట్గా ఫెయిల్ అయింది. ఇది మధ్యవర్తుల కింద ఎమ్మెల్యేలకు డబ్బులు ఇచ్చే ఉచిత సాధనంగా ఉచిత ఇసుక ఇప్పుడు నడపబడుతుంది. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, డబ్బులతో పని లేదు కాబట్టి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. తర్వాత పూజారులకు 15,000 ఇస్తా అన్నారు. అది సంవత్సరానిక నెలక? సంవత్సరానికన్నా సంవత్సరం అయిపోయింది, ఇవ్వాలి, ఇవ్వలేదు. నెలకన్నా ఇప్పుడు దాకా 16 నెలల వరకు ఇప్పుడు దాకా ఇవ్వలేదు. మరి పూజారులు, మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేదో మాకు అర్థం అవ్వట్లేదు. తర్వాత ప్రతి చేనేత కుటుంబానికి 24,000 ఇస్తా అన్నారు సంవత్సరానికి. సంవత్సరం అయిపోయింది. లోకేష్ కోసమని పెట్టింది. ఎందుకంటే మంగళగిరిలో చేనేత కుటుంబాలు ఎక్కువ, ఆ కుటుంబాలు ఓట్లు రాకపోతే నెగ్గడు లోకేష్ అని చెప్పి ఆ హామీ ఇచ్చారు. సంవత్సరం అయిపోయింది, ఒక్క చేనేత కుటుంబానికి కూడా 24,000 అన్నది ఇవ్వడం అన్నది లేదు. హాజ్ వెళ్ళే ముస్లింలకి 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తా అన్నాడు. హాజ్ లాస్ట్ ఇయర్ వెళ్ళారు, మరి ఎంతవరకు సాయం చేశాడు అన్నది హాజ్ యాత్రలకు తెలుసు, ముస్లింలందరికీ తెలుసు. బ్యాడ్జ్ ఉన్న ప్రతి డ్రైవర్లకి 15,000 ఇస్తా అన్నాడు. కానీ నిన్న ఆటో డ్రైవర్లకి 15,000 అని అన్నాడు. దీపావళి సందర్భంగా, దసరా సందర్భంగా, దీపావళి సందర్భంగా 15,000 అన్నాడు. కానీ ఈయన అది నిన్న ఇవ్వడం కాదు, ఎలక్షన్ మేనిఫెస్టోలోనే ఇచ్చాడు ఆయన. అది కంప్లీట్గా ఇప్పుడు దాకా సంవత్సరం అయిపోయింది, సంవత్సరం 4 నెలలు అయింది, ఇప్పుడు దాకా ఇవ్వలేదు. మళ్ళీ అది ఏదో కొత్త దానిలాగా ఇస్తానని చెప్పేసి అన్నాడు. వేట విరామ సమయంలో ప్రతి మత్స్యకారుడికి 20,000 ఇస్తా అన్నాడు. లాస్ట్ ఇయర్ టూర్లో, శ్రీకాకుళం టూర్లో అది అనౌన్స్ చేశారు. మరి కింద వరకు ఎంతవరకు అది 20,000 సక్సెస్ అయ్యారన్నది పూర్తిగా నాకు వివరాలు రాలేదు, నాకు తెలియదు.
ప్రతి రైతుకి 1 లక్ష ఇచ్చి బిందు సేద్యం అంటే డ్రిప్ ఇరిగేషన్కి పూర్తి రాయితీ ఇస్తా అన్నాడు. దాన్ని గొడవ ఎత్తలేదు. 2 ఏళ్ళలో 1 లక్ష ఇస్తా అన్నాడు, బిందు సాధ్యం అన్నాడు. డ్వాక్రా సంఘాలకు 10 లక్షలు లోన్లు ఇస్తా అన్నాడు ప్రతి సంఘానికి, దాని గొడవ లేదు. బీసీలకు 5,000 కోట్లతో ఆదరణ, తరగా వారి రక్షణకు ప్రత్యేక చట్టం. సంవత్సరం అయిపోయింది చంద్రబాబు నాయుడు గారు, దాని గురించి ఏం మాట్లాడలేదు. బీసీలకు 24%, 34% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లోనూ నామినేటెడ్ పోస్టుల్లోనూ. ఇవి తర్వాత పాస్టర్లకి గౌరవ వేతనాలు ప్రతి నెల 7,000. ప్రవీణ్ పగడాల విషయంలో ఇష్యూ రాగానే పాత బాకీలు 6 నెలలు ఇమీడియట్గా ఇచ్చేశారు. Only because of Praveen Pagadala issue పాస్టర్లకి 6 నెలలు 7 నెలలు అది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇవ్వలే. ఇకపోతే ఇన్ని హామీలు ఇచ్చారు. నిన్న సభలో ఇంకా వాళ్ళ పొగడుకోవడాలు ఎలాగున్నాయంటే అత్యంత దారుణంగా ఉన్నాయి. ఇవన్నీ సక్సెస్ అయినట్టుగా కంప్లీట్గా you have failed, not even you are getting average marks. ఫెయిల్డ్లో utter fail. 100 ప్రోగ్రాలకి నీకు మార్కులు వేయాలని వస్తే 3 మార్కులు వేయాల్సి ఉంటుంది. కాబట్టి as a CM you are a failed CM. ఇకపోతే లాస్ట్ గవర్నమెంటు మెడికల్ కాలేజీలకి 17 మెడికల్ కాలేజీలు తెరిచింది. దాంట్లో 5 కాలేజీలు ల్యాండ్ అయినాయి, ఇంకా 12 కాలేజీలు ఉన్నాయి. ఈ 12, 15, 17 కాలేజీలకి ఇప్పుడు ఏమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు? పీపీపీ పద్ధతిలో మేము ఓనర్ని డిసైడ్ చేస్తాం, అంటే ప్రైవేట్కి ఇస్తామంటున్నారు. ఈ యొక్క మెడికల్ కాలేజీల్లో నిజంగా టు బి ఫ్రాంక్ చెప్పుకోవాలంటే ఇంకా 6,000 కోట్లు. 6,000 కోట్లు అంటే పెద్ద మొత్తం కాదు. మీరు ఇప్పుడు మన అమరావతిలో అమరావతి కాంట్రాక్టర్లు అమరావతి బిల్డింగులకి కట్టడానికి మీరిచ్చిన మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఏ అయితే ఉన్నాయో 6,000 కన్నా దాటి మీరు ఇచ్చారు. కాంట్రాక్టర్కి లంచాల కోసం 6,000 దాటిన డబ్బులు ఇచ్చినప్పుడు ఈ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ హయాంలో నడపడానికి మీకు ఉన్న ఇబ్బంది ఏంటి? అంటే ప్రభుత్వ హయాంలో నడపడానికి మీకు ఇబ్బంది ఏంటి? ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రభుత్వ హయాంలో నడుపుతానని చెప్పి పూర్తిగా మెరిట్ని నాశనం చేసే విధంగా ఆ మెడికల్ కాలేజీలని రూపొందించాడు. ఆయన కూడా పూర్తి న్యాయం చేయలేదు. ఆయన ఏదైతే న్యాయం చేయలేదో దాన్ని న్యాయం చేస్తాను నేనని చెప్పి ఏం న్యాయం చేయలేదు ఆయన. 100 సీట్లుంటే 50 సీట్లు అమ్మేసుకున్నాడు. ఓన్లీ 50 సీట్లోనే రిజర్వేషన్, ఎస్సీలైనా బీసీలైనా లేకపోతే ఏదైనా రిజర్వేషన్ 50 సీట్లలోనే. తక్కిన 50 సీట్లు డబ్బులు ఉన్న వాళ్ళకే ఇస్తామని చెప్పి డబ్బులు ఉన్న వాళ్ళకి అప్పేశాడు. మరి ఆ 50 సీట్లలో డబ్బులు ఉన్న వాళ్ళు రిజర్వేషన్ పెట్టినా బాగుండు, అది కూడా చేయలేదు. దెర్ఫోర్ వైఎస్ జగన్ కరెక్ట్గా చేశాడని నేను అన్నాను. వైఎస్ జగన్ చాలా అంటే చాలా విపరీతమైన ధోరణితో మొత్తం రాష్ట్ర ప్రజలందరినీ మెడికల్ కాలేజీలను పెడుతున్నామని చెప్పి మోసం చేశాడు. ఆ విధానాన్ని మేము ఖండిస్తున్నామని చెప్పి మీరు గవర్నమెంట్ ఎక్కగానే ఎవరైతే గవర్నమెంట్ తరపున వాదిస్తున్నారో ఆ లాయర్లకి జగన్ ఏవైతే వాదనలు వినిపించాడో the same వాదనలు మీరు కంటిన్యూ చేశారు. ఎందుకంటే చాలామంది ప్రజాహిత వాద్యం వేశారు కోర్టులో, this is unfair, government కాలేజీల్లో 50% సీట్లు అమ్మేసుకోవడం ఏంటి, 100% గవర్నమెంట్ కాలేజీలు, పురాతనమైన గవర్నమెంట్ కాలేజీలో ఏ సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ప్రకారం మీరు చేయాలని ప్రజాహిత వాద్యం వేసినప్పుడు గవర్నమెంట్ ఎగెనిస్ట్గా దానికి వాదన చేస్తే చంద్రబాబు నాయుడు న్యాయం చేస్తానని చెప్పి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత జగన్ ఏదైతే వాదించాడో దానికి కంప్లీట్ సపోర్టింగ్గా వెళ్ళి ఇప్పుడు ఒక ముందు అడుగు ముందుకేసి దీన్ని పీపీపీ పద్ధతిలో కంప్లీట్గా తమ అనుచరులకి లేకపోతే తమ పార్టీ వాళ్ళకి లేకపోతే తమ స్నేహితులకి దారాదత్తం చేయాలి మెడికల్ కాలేజ్ అని చెప్పి సంకల్పిస్తున్నాడు. దీన్ని పునరాలోచించుకోండి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఒకసారి ఎన్ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 మెడికల్ కాలేజీలు ప్రైవేట్లో ఇచ్చాడని చెప్పి కోట్ల కొలది సొమ్ము జనార్దన్ రెడ్డి తీసుకున్నాడు, మెడికల్ కాలేజీ ఇచ్చాడు, మెడికల్ కాలేజీ ఇచ్చాడని చెప్పి పెద్ద ఉద్యమం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి ఉద్యమం చేసింది మీరు ఇప్పుడు ఏకంగా 17 మెడికల్ కాలేజీల్ని మీరు ఏ రకంగా ప్రైవేట్ వాళ్ళకి పీపీపీపీ విధానంలో ఇస్తారు? This is very unfair. ఈ ఒక్క అంశంలోనే మీరు కోర్టు ఆగ్రహానికి గురవుతారు, ఖచ్చితంగా మీరు పదవి కోల్పోతారు. మెడికల్ కాలేజీ విషయాల్లో ఏ ప్రభుత్వమైనా వేలు పెట్టిందంటే అది భస్మాసుర హస్తం కింద తగులుతుంది. ఎందుకంటే పిల్లల యొక్క మెరిట్ని జగన్మోహన్ రెడ్డి పాడు చేశాడు, మీరు కూడా పాడు చేయబోతున్నారు. Merit means forward caste, BC, SC అందరికీ అందరి మెరిట్ని మీరు పాడు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇంకా పాడు చేయాలని చూస్తున్నారు, అందుకనే ఆయన ఓడిపోయాడు. ఇప్పుడు మీరు కూడా అదే పరిస్థితిలోకి వెళ్ళారు. ఇకపోతే అనేవారు ఇప్పుడు పేరు మార్చి ఫీజు రియంబర్స్మెంట్ అంటున్నారు. నేను చదువుకునే కాలం నుంచి పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ సౌకర్యం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చేంత వరకు కూడా ఉంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం 2019లో సీఎం చేసినప్పుడు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ విధానం ఉంది. దాని బకాయిలే ఇంజనీరింగ్ కాలేజీలకి, డిగ్రీ కాలేజీలకి ఇప్పుడు దాకా ఆ బకాయిలు జగన్ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు కూడా ఇవ్వలేదు. అప్పుడు దాకా ఉన్న పథకాన్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే ఫీజు రియంబర్స్మెంట్ అన్నది తీసేశాడు. జీరో నెంబర్ 70, జీరో నెంబర్ 77 అన్నది ఇవ్వలేదు. అలాగే కుల మత వివాహాల ప్రోత్సాహకం 3.5 లక్షలు ఇచ్చేవారు కిరణ్ కుమార్ రెడ్డి గారు హయాంలో. ఇప్పుడు అది జగన్ తీసేశాడు, మీరు కూడా అదే పందాల్లో నడుస్తూ ఉన్నారు. తర్వాత ల్యాండ్లెస్ పూర్కి 1 ఎకరం ల్యాండ్ ఇచ్చేవారు ఇంతకుముందు, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తీసేశారు, మీరు కూడా దాన్ని సరిచేయలేదు. అలాగే 20 పథకాలు ఉన్నాయి, దాంట్లో ఏది కూడా మీరు చేయలేదు. తర్వాత ఎస్సీ లోన్లు, బీసీ లోన్లు, ఎస్సీ లోన్లు బీసీ లోన్లు వచ్చేటోడికి ఎస్సీ లోన్లు ఎస్సీ కార్పొరేషన్ల ద్వారా ఇస్తారని చెప్పి ఎస్సీ యువత అంతా ఎదురు చూస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు, మీరు ఇవ్వలేదు. నేషనల్ కమిషన్, నేషనల్ Schedule Caste Commission for Financial Commission, I mean NSFDC, National Schedule Caste Finance Development Corporation. దాని ద్వారా లాస్ట్ టైం మీరు కార్లు ఇచ్చారు, thank you Chandrababu అని రాయించుకున్నారు. దాని తరపు నుంచి కూడా మీరు ఈ సంవత్సరం లోన్స్ ఇవ్వట్లేదు. పైగా సబ్సిడీలు, మొత్తం భారతదేశం అంతా కూడా సబ్సిడీలు ఇస్తున్నారు ఎస్సీలకి. ముఖ్యంగా ఎంఎస్సి, ఎంఎస్ఎం, ఎంఎస్సి ఎంఎస్ఎంఈ అంటే చిన్న తరహా పరిశ్రమలకి ప్రోత్సాహకాలు ఇవ్వాలని చెప్పి లక్ష పైన నుంచి, లక్ష నుంచి 1 కోటి రూపాయల నుంచి 10 కోట్ల వరకు కొల్యూటరల్ సెక్యూరిటీ లేకుండా లోన్స్ ఇవ్వడం, దానికి సంబంధించి 40% సబ్సిడీలు ఇవ్వడం. ఆ సబ్సిడీలు ఎస్సీలకి ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇవ్వలేదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇవ్వట్లేదు. ఇంకా అన్నింటికన్నా దారుణం ఏంటంటే, ఇది కొంచెం మీరు నిన్న చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఏమంటే, నేనే విభజన చేశాను, నేనే విభజన చేసి మాదిగ మాలల మధ్య విభజన చేసి నేను సాధించాను అని చెప్పి చెప్పుకున్నారు. సిగ్గు ఉండాలి. ఒక కలిసి ఉన్న ఒక అంటరానితనం అనే ప్రక్రియ ద్వారా కలిసి ఉన్న మాలమాదిగలను విడదీసి అది పెద్ద గొప్పగా గర్వంగా చెప్పుకుంటున్నారు. దీనివల్ల మా మధ్య చిచ్చులు పెట్టి అధికారం పొందడమే మీ యొక్క ఉద్దేశం అన్నది మా అందరికీ తెలుసు. మీరు పైగా మీరు ఎంత తప్పు చేస్తున్నారంటే కులగణన చేపట్టలేదు. పక్కనున్న రాష్ట్రంలో కులగణన చేపట్టి వాళ్ళు ఎస్సీ విభజన చేయడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తిగా ఎస్సీలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి, ఇవ్వలేదు. ఈ రోజున ఎస్సీ జనాభా ఎంత ఉన్నదన్నది మీకు తెలియదు. మీరు 15%కే లోబడి కులగణన చేసి చాలా పెద్ద పొరపాటు చేస్తూ ఉన్నారు. పైగా మీరు ఏమంటున్నారు, బీసీలకు 34% అన్నారు. అసలు బీసీల గురించే తెలుగుదేశం పార్టీ పుట్టింది అంటున్నారు. మరి అలాంటప్పుడు మీరు కులగణన ఎందుకు చేయలేదు?
కులగణన చేస్తే బీసీలు ఎంతమంది సంఖ్య ఉంటారు? 50% ఉంటారా? 48% ఉంటారా? 45% ఉంటారా? వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి పదవులు ఇవ్వాలి కదా. వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి రాజ్యాంగంలో అన్ని సగ హక్కులు కల్పించి విద్యా సంస్థల్లో కానీ లేదంటే ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ కల్పించాలి కదా. అలాగే పెరిగిన జనాభా సంఖ్య ఎస్సీలు 15% ఉంటే అది 20%కి వెళ్తుంటే వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలి కదా. మీరు తెలంగాణ ప్రభుత్వం కులగణన చేపట్టింది, మీరు ఎందుకు చేపట్టలేకపోతున్నారు? ఎంతకాలం బీసీలని వంచిస్తారు? బీసీలని వంచించే ముఖ్యమంత్రి పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది బీసీలందరూ తెలుసుకోవాల్సిన విషయం. కారణం ఏంటంటే బీసీలకి నేను చెప్తున్నాను, నేను చదువుకున్నప్పుడు బీసీలకి తిండి పెట్టేది గవర్నమెంట్, అంటే స్కాలర్షిప్స్లో ఫ్రీ మెస్ ఛార్జెస్ ఇచ్చేవారు. దాని తర్వాత మెస్ ఛార్జీలు కానీ డబ్బులు ఇచ్చేవారు. ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ఎవ్వరు ఇవ్వలేదు. ఈవెన్ ఎన్టీ రామారావు బీసీల గురించి పెట్టిన పార్టీ అన్న తెలుగుదేశం హయాంలో ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వలేదు. ఎప్పుడూ కూడా బీసీలకి ఫీజు రియంబర్స్మెంట్ అన్న సౌకర్యం అన్నది లేదు. ఓన్లీ 2004లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను కూడా వచ్చిన తర్వాత మాత్రమే రాజశేఖర్ రెడ్డి గారు బీసీలకి ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ప్రవేశపెట్టారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పీజీలకి తీసేశారు. కాబట్టి డిగ్రీలో కానీ ఈ రోజున ఇస్తున్న ఫీజు రియంబర్స్మెంటు ఏదైతే ఉందో ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారి నుంచి వచ్చింది కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీకి దక్కే ఘనత. బీసీల విషయంలో కాంగ్రెస్ పార్టీ చేసిన న్యాయం బీసీలకి మేము హీరోస్ కింగ్స్ అనుకుని చెప్పుకునే ఏ పార్టీ, చంద్రబాబు నాయుడు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళిద్దరూ కూడా బీసీలని అన్యాయం చేశారు తప్పితే ఎవరు కూడా న్యాయం చేయలేదు. Thank you very much.
Sir, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రెస్ మీట్లో ఈ హాట్ లైన్ పాలిటిక్స్ చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఇంత అవినీతి జరుగుతూ ఉంటే రాహుల్ గాంధీ ఏ రోజుని ప్రస్తావించలేదు, రేవంత్, రాహుల్, చంద్రబాబు హాట్ లైన్ పాలిటిక్స్ చేస్తున్నారని నిన్న ఏదో మాట్లాడుతున్నారు, ఏంటి సార్?
ఇప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలండి? ఎన్డీఏ ఉపరాష్ట్రపతికి ఓటేయాలి.
ఎన్డీఏ రాష్ట్రపతి ఓటేయకుండా ఆ మాట మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డికి ఎలాగే వచ్చింది? నువ్వేమో వెళ్ళి బీజేపీలో దూరుతావు, బీజేపీకి ఓటేస్తావు, నీకేమో వాళ్ళ సపోర్ట్ కావాలి, ఎలాగిస్తారు?
మరి కేసులు ఎవరు చెప్తారు? కేసులు ఈయన ఈయన కేసులు మరి ఆయన స్కిప్ అయిపోతాయి.
అదే మరి. కాబట్టి ఆ మాట అడిగే హక్కు మట్టుకు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు.
మరి నిన్న ఉండవల్లి అదే చెప్పాడు, దాని మీద మీరేం చెప్తారండి? బీజేపీతోనేమో ఇంత వ్యతిరేకంగా ఉన్నాడు, అక్కడికి వెళ్ళి ఓటేస్తున్నారు అని దానికి ఏదో ఛాలెంజ్.
ఏమండి, నేను కూడా చెప్పాను, నేను కూడా చెప్పింది ఏంటంటే ఆంధ్రాలో ఉన్న తెలుగు ఎంపీలు అందరూ కూడా మన ఆంధ్రుడు ఓ సుప్రీంకోర్టు జడ్జి అని చెప్పి మీరు ఓటేయండి. ఇంతదాకా ఎందుకు మిథున్ రెడ్డిని జైల్లో పెట్టారు. మళ్ళీ వేళ సాయంత్రం 5 గంటలకల్లా ఆయన లొంగిపోవాలి. ఆయన కూడా వెళ్ళి ఎవరు పెట్టించారంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమన్నా కదలదంట. ఇప్పుడు మోడీ ఆజ్ఞ లేకుండా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా ఒక ఎంపీని? అలాగే ఈ పాటికి మోడీ రక్షణ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాటికి జైల్లో ఉండేవాడు. ఇది అందరూ ప్రజలందరూ ఎరిగే సత్యమే. ఇక్కడ ఉన్నది రెండు పార్టీలే, ఒకటేంటి వైఎస్ఆర్సీపీ, రెండు తెలుగుదేశం, ఇప్పుడు జనసేన లేకపోతే కూటమి ప్రభుత్వం, తర్వాత వైఎస్ఆర్సీపీ. ఈ రెండు పార్టీలు కూటమి అండ్ వైఎస్ఆర్సీపీ, ఈ రెండు కూడా పైనున్న బీజేపీకి అనుకూలమైన పార్టీలు. అందుగురించే రాష్ట్రంలో దేన్ని అడగలేకపోతున్నాం. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్గా ఇంకొక పార్టీ కాంగ్రెస్ పార్టీని మనం పైకి తీసుకురాగలిగితే డెఫినెట్గా మన రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది. చెప్తున్నారు కదా, మేము వస్తే కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటు వేసినట్లయితే మేము ప్రత్యేక హోదా ఇస్తామంటున్నారు, స్టీల్ అన్నీ సక్సెస్ అవుతాం. కాబట్టి అది ప్రజలు ఆలోచించాల్సిన విషయం. Thank you.